హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా వివిధ పథకాలకు సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారని కొన్ని పథకాలకు సంబంధించి ఆ వివరాలన్నీ లేటెస్ట్ అప్డేట్స్ వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. గుడ్ న్యూస్ వచ్చిందండి ఇప్పుడిప్పుడే. ఏదైతే ఇందిరా మహిళా శక్తి మన తెలంగాణ ఆడబిడ్డలకు మహిళా దినోత్సవ కానుకగా సాయంత్రం ఆరు గంటలకు సంబంధించి వేదిక పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో ఆ ఏదైతే ఆరు పథకాలకు సంబంధించి ప్రారంభించబోతున్నారండి. మెరుగైన జీవన ప్రమాణాల కోసం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, పది లక్షల బీమా అయితే కల్పించారు కదా. ఇక మహిళలకు సంబంధించి మరొక పథకం ఏదైతే వంద అంటే దాదాపు వెయ్యి వరకు ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయాలని, పవర్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలని, దాంతోపాటు పార్కులు ఐదు శాతం ప్లాంట్లు, ఇక జిల్లాకు పెట్రోల్ బంక్ను మహిళా సంఘాలకు ఇవ్వాలని, ఇక నూట ఆరు షాపులో ఇందిరా మహిళా శక్తి, ఇక స్వయం ఉపాధికి సంబంధించి ఇంకా మరొక పథకం నూట తొంభై ఆరు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను విద్యార్థులకు యూనిఫామ్ తయారీకి వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, ఇరవై రెండు ఇందిరా మహిళా శక్తి భవనాలు, మీ సేవా కేంద్రాలు కూడా మహిళా శక్తి మహిళలకైతే ఇవ్వడం జరిగింది. అవకాశాలు అందలం, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం, డైరీ సహకారంతో నలభై వేల మంది సభ్యులకు శిక్షణ. సో ఇక తెలంగాణలో మరొకటి ఆర్థిక స్వేచ్ఛ కోసం లక్ష కోట్ల రుణాలు, మూడు వందల యాభై కోట్ల వడ్డీతో చెల్లింపులు, ఆర్టీసీకి అద్దె ఆరు వందల బస్సులు. ఇక ఈ రోజు అయితే సంచలనం నూట యాభై బస్సులు అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారండి మహిళా సంఘాలకు సంబంధించి. చిన్న అప్డేట్ వచ్చిందండి. ఇక ఇవేం ఎండలు బాబాయ్, మూడు గంటలు పగులుతుంది అంటే మార్చి రెండో వారంలోనే బాణుడు బగబగలు. ఇక మూడు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోతున్నటువంటి ఉష్ణోగ్రతలు అండి, జాగ్రత్త అయితే ఉండాలని వాతావరణ హెచ్చరికలు అయితే జారీ చేశారండి. ఇక రైతు భరోసా విషయానికి వచ్చినట్లయితే ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఇటీవల కాలంలో కొత్త సంవత్సరం కానుకగా ఈ పథకానికి సంబంధించి జనవరి ఇరవై ఆరు తారీఖున ఆ ప్రభుత్వం అయితే ఇరవై ఏడు నుంచి రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తూ వస్తుంది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వారికి అయితే గుడ్ న్యూస్ చెప్పారు కాబట్టి సో చాలా మందికి అయితే డబ్బులు అనేది జమ కావడం జరిగింది. కొంతమంది కొన్ని టెక్నికల్ ఇష్యూలు వచ్చాయట. ఏదైతే అకౌంట్ ఇచ్చేటప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి ఉన్నటువంటి అకౌంట్ కొంత లోన్లు నా అకౌంట్లో ఇవ్వడం జరిగిందట. కొంతమంది ఆధార్ కార్డు, ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తక నెంబర్ ఇలాంటివి తప్పుగా ఇవ్వడంతో డబ్బులు పడలేదని చెప్పేసి వేసే అధికారులు చెప్తున్నారు. ఇక తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఇప్పటి వరకు మూడు ఎకరాల వరకు జమ అయింది కదా, ప్రత్యేకంగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారికి సైతం డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. అది ఎలా అంటే మూడు ఎకరాల వరకు ఉన్న వారికి క్లియరెన్స్ అయితే వచ్చాయి. నాలుగు ఎకరాలు ఉంటే ఒక ఎకరం తక్కువ చేసి మూడు ఎకరాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారు. ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి ఇప్పటికే రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలను అయితే ప్రభుత్వం ఖర్చు చేయబోతున్నారండి. సో ఇక ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి, పెండింగ్లో ఉన్న వారికి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు డబ్బులు జమ అవుతాయని చెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇప్పటికే ఏదైతే మనకు రైతు భరోసా పైసల కోసం ఎదురు చూస్తున్న వారందరూ తప్పనిసరిగా ఈరోజు మూడు ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి రైతులకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు పడే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ప్రభుత్వం దాంతోపాటు తక్కువ టైం అయితే ఉంది, డెడ్ లైన్ అనేది చాలా తక్కువ సమయం అయితే విధించారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ప్రభుత్వం ఈరోజు కొన్ని మహిళలకు సంబంధించి మహిళా శక్తి ఆ కార్యక్రమంలో భాగంగా కొన్ని పథకాలు కూడా ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మీ ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే బ్యాంకులో కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ అధికారులు తగిన డాక్యుమెంట్లు కావచ్చు సమాచారం ఇచ్చినట్లయితే మీకు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొంతమందికి రాలేదంటున్నారు. అది ఎలా అంటే ఒక సర్వే నెంబర్ ఉంటే ఆ సర్వే నెంబర్ సంబంధించి పూర్తిగా బ్లాక్ చేశారట. సో దానివల్ల సాగు చేసే వారికి రాలేదట. సాగు లేని వారికి రాకపోయినా పర్లేదు, సాగు చేసే వారికి రాలేదు కాబట్టి అటువంటి వాటిని ఫైండ్ అవుట్ చేసి టెక్నికల్ ఇష్యూ వాటిని సార్ట్అవుట్ అయితే చేస్తున్నారు అనమాట. సో అర్హత కొలిన వారందరికీ కూడా డీబీటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలో అయితే నగదు అనేది జమ కావడం జరుగుతుందని చెప్పేసి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించి వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అండి.